Hello friends, welcome back our channel. ఈ రోజైతే నేను మా షాప్లోకి డ్రింక్స్ తెచ్చిన తర్వాత ఎలా పెట్టుకుంటాను ఏంటి అవన్నీ చూపిస్తాను అనమాట. ఈరోజు ఏంటంటే డ్రింక్స్ తెచ్చాను కదా, మొత్తం ఫ్రిడ్జ్ అంతా ఖాళీ చేసేసాను. ఫ్రిడ్జ్ ఏమైందంటే మొత్తం గడ్డలు అయితే వచ్చేసింది అనమాట. ఫ్రిడ్జ్లో ఎప్పుడు కూడా గడ్డలు కట్టినాయి అంటే మన ఫ్రిడ్జ్ అనేది పాడైపోతుంది అనమాట. అందుకనేసి ఫ్రిడ్జ్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చూడండి ఎందుకు అలా అయింది అని అంటే నేను ఏం చేశానంటే వాటర్ ప్యాకెట్స్ అన్నీ కూడా అలా కుల్లాగా వేసేసాను, విడిగా వేసేసాను అనమాట, కవర్లో ఉంచకుండా. అందుకని ఖాళీ చేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు తెచ్చినవి అన్నీ కింద పెట్టేశాను. అలాగే ఇందులో ఉన్న బాటిల్స్ ఏం చేశానంటే చిన్న దాంట్లో అంటే 10 రూపీస్ బాటిల్స్, 20 రూపీస్ బాటిల్స్ పెడతాను కదా సైడ్కి, అందులో అయితే సదిరాను అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను తెచ్చినవన్నీ చూపిస్తున్నాను మీకు. తర్వాత ఇది ఏంటంటే బాగా కిందకైతే పడిపోయింది డైరీ మిల్క్, అదైతే తీసి పక్కన పెట్టాను అనమాట. అంటే తీస్తూ ఉంటాం కదా, తీసినప్పుడు అలా జారిపోయి ఉంటుంది అది, అలాగ బాటిల్స్లో అయితే ఉంటే అది తీసి పెట్టాను పైన. ఇంకేంటంటే ఆ వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఈ పక్కన దాంట్లో అయితే పెట్టేశాను చూడండి. అన్నీ తీసేసిన తర్వాత లాస్ట్లో ఇంత పెద్ద ఐస్ గడ్డ ఉందనమాట. ఆల్మోస్ట్ ఒక 5-6 వాటర్ కూడా పగిలిపోయినాయి అనమాట. అంటే వాటర్ ప్యాకెట్స్ ఒక 5-6 ప్యాకెట్లు అయితే పగిలిపోయినాయి దాంట్లో. అందుకనేసి ఇంత వాటర్ అయితే ఇంత ఐస్ అయితే వచ్చేసింది. ఇలా పెడితే ఏంటంటే మళ్ళీ ఫ్రిడ్జ్ అనేది మళ్ళీ కూలింగ్ అనేది పోతుందంట. అందుకనేసి నేను ఎప్పుడు కూడా ఇంత అలాగా గడ్డలు కట్టకుండా ఉంచుకోవాలి. ఇది మ్యాక్సిమం ఒక 10 డేస్ ఏమో అవుతుంది అంతే. అందుకనేసి అని వాటర్ పగిలిపోవడం వల్ల ఇంత పెద్ద గడ్డలు అయితే వచ్చేసినాయి. ఇంకా నేను ఏం చేశానంటే కిండ్లీ బాటిల్స్, అలాగే వాటర్ బాటిల్స్, వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా ఇలా ట్రబ్లోకి అయితే వేసేసుకున్నాను. ఇవేంటంటే నేను ఇప్పుడు తెచ్చినాయి అనమాట. నేను ఇందాక తీసుకొచ్చిన ఇవన్నీ కూడా చాక్లెట్స్ అన్నీ కూడా మొన్న తీసుకొచ్చాను సరుకులకి వెళ్ళినప్పుడు. ఇంకా మొత్తానికి ఫైనల్గా నేను అంతా ఐస్ గడ్డ అంతా తీసేసిన తర్వాత చూడండి ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా అది మొత్తం కూడా ఇంకా క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ ఆ వాటర్ అంతా తీసేసి క్లీన్ చేసేస్తున్నాను. ఈ ఫ్రిడ్జ్ అయితే చాలా లోతుగా ఉంటుంది అనమాట, కింద గంట ఉంటుంది, వంగి వంగి తీసుకోవాలి. అంటే మనం వాటర్ బాటిల్స్ అలాంటివి ఏమన్నా పెట్టినప్పుడు ఏంటంటే అవి కొంచెం పైకి ఉంటాయి కాబట్టి పర్వాలేదు. కానీ ఇప్పుడు మొత్తం అవన్నీ తీసేసి బాగా డౌన్లో క్లీన్ చేస్తున్నాను కదా, ఇంకా చాలా కిందగా అయితే ఉందన్నమాట. నేను ఏం చేస్తున్నానంటే ముందు వాటర్ అంతా తీసేస్తున్నాను. అందులో ఉన్న వచ్చిన వాటర్ ఐస్ గడ్డలన్నీ తీసేసాను కదా. నీళ్ళు కూడా ఏంటంటే ఇలాగ ఒక క్లాత్ పెట్టి తుడిచేస్తున్నాను అనమాట. మళ్ళీ ఏంటంటే ఈ వాటర్ అనేది ఉంచేస్తే మళ్ళీ గడ్డలు అనేది తొందరగా వచ్చేస్తాయి కదా, అందుకనేసి అని. అది కింద ఇంకొకటి ఉంటుంది, అది ఓపెన్ చేసినా కూడా వాటర్ అన్ని పోతాయి. కానీ ఇది ఏంటంటే థర్మకోల్ ఉంది కదా, ఆ థర్మకోల్ని నేను రిమూవ్ చేయలేదన్నమాట. ఎందుకంటే మళ్ళీ నాకు ఏమన్నా కడుక్కున్నా అలాగే ఇల్లు తడబట్టి పెట్టుకున్నప్పుడు కూడా కొంచెం బాగుంటుంది కదా, అందుకని ఆ థర్మకోల్ అనేది అలా ఉంచేసాను నేను ఫ్రిడ్జ్కి. ఇంకేంటంటే చాలామంది మన షాప్ టూర్ చూసిన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, ఫ్రిడ్జ్ కొన్నారా లేకపోతే ఎలా తీసుకున్నారు ఏంటి, వాళ్ళు ఫ్రీగానే ఇస్తారు కదా అని అడుగుతున్నారు అనమాట. ఫ్రీగా ఇస్తారని నేను చాలా చోట్ల విన్నాను, ఫ్రీగా ఇస్తారంట. కానీ ఏంటంటే మనం షాప్ పెట్టి ఒక 2-3 ఇయర్స్ అన్నా కావాలంటే అట్లీస్ట్ ఒక 1 ఇయర్ అన్నా కావాలనేసి అని చెప్పారనమాట. మనం షాప్ పెట్టి 1 ఇయర్ కాదు కదా, ఇంకా 5 మంత్స్ కూడా కాలేదు. అప్పుడే ఫ్రిడ్జ్ కావాలంటే ఇవ్వను అన్నారనమాట వాళ్ళు. నాకు ఇప్పుడు ఉన్న ఫ్రిడ్జ్ ఏమో సరిపోవట్లేదు అనేసి అని ఇంకా నేనే ఓన్గా అయితే ఫ్రిడ్జ్ అయితే తీసుకుండడం జరిగింది. అలాగే నెల నెల ఒక 3000 కూడా ఫైనాన్స్ కూడా కడుతున్నాను నేను దీనికైతే. ఫైనల్లీ ఇదిగోండి ఇలా అయితే సదిరేసాను అనమాట. చిన్న దాంట్లో అయితే అలాగన్నీ పెట్టేసుకుంటాను. ఇటు సైడ్ ఒక ఇలా ఉంది కదా, దాంట్లో ఏంటంటే నేను చిన్న చిన్న అన్నీ పెడతాను అనమాట. ఫైనల్గా ఇంకా డ్రింక్స్ కూడా పెట్టేశాను. ఇక్కడ ఏంటంటే ఇవి అయితే గడ్డలు కట్టేసినాయి అనమాట. ఆ గడ్డలు కట్టేసినాయి కరిగిన తర్వాత పెడదాంలే అనేసి అని అలా డోమ్లో అయితే వదిలేసాను. అలాగే చిన్న చిన్నవి కూడా కొన్ని అయితే పెట్టేశాను. కొన్ని పెట్టిన తర్వాత ఏంటంటే మళ్ళీ అన్నీ ఎందుకులే అనేసి అని కొంచెం పైన పక్కన పెట్టేద్దాము, తర్వాత అవి అయిన తర్వాత అప్పుడు పెట్టుకుందామని అనుకుంటున్నాను. ఇంకా చాలా లేట్ అయితే అయిపోయింది అనమాట నేను సదిరేసరికి. ఇక తలనొప్పి కూడా వచ్చేసింది నాకు. ఇంకా ఇవన్నీ సదిరిన తర్వాత ఏంటంటే షాప్లో కూడా కొంచెం పని ఉంది, ప్యాకింగ్ అవి చేసేది ఉంది. అలాగే మరి ట్యూషన్ పిల్లలు వచ్చేస్తారు, ఇదో కంగారు అనమాట. ఇంకా అలా అలా తొందరగా తొందరగా స్పీడ్ స్పీడ్గా అయితే చేసేసాము. ఇంకా ఫైనల్గా మా షాప్ అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను కదా నేను వీడియోస్లో, ఇదే అనమాట షాప్. ఇంకా డ్రింక్లు ఏంటంటే షాప్లోకి నేను అస్తమాట వెళ్ళను అనమాట, ఒకేసారి తెచ్చేసుకుంటాను. ఒక 4-5 కేసులు అలాగే తెచ్చి పెట్టుకుంటే ఏంటంటే ఉంటాయి కదా అని నా ఇదే అనమాట. అందుకనేసి అని ఎవరన్నా పిల్లల్ని తీసుకుని వెళ్ళి ఒక 5 కేసుల దాకా అయితే తీసి తెచ్చేసుకుంటాను. ఏంటంటే అలా తెచ్చుకుంటే ఏంటంటే నాకు ఒక 10 నుంచి 15 రోజుల దాకా వస్తాయి. తర్వాత మళ్ళీ అలా ఇంకొకసారి అయితే తెచ్చుకుంటాను. ఇలాగ నెలకి 2 సార్లు అలా వెళ్తాను. ఇగోండి ఫైనల్గా అయితే ఇలా అయితే సదిరేసాను మొత్తం అన్నీ కూడా. ఇగోండి మొత్తం డ్రింకులు కానీ, అలాగే కోకోకోలాకు సంబంధించిన అవి, సోడాలు, అలాగే వాటర్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే అయిపోయింది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి మర్చిపోకుండా.
పెడుతున్నారమ్మా. ఇటు వెనక్కుండ్రా సర్ది. చిన్నోడు బ్యాగ్ అక్కడ పడేసావా?
ఇప్పుడు తీసాను
రాడు రాడు చిన్నోడు రాడు ఇటమ్మా.
మొత్తం తెచ్చి ఆరా
ఏ తప్పుకో.
తీసుకుని వస్తా.
పోతుందా? వాటర్ పోతుందా?
ఒకటి అటు జారిపోతుంది, ఒకటి ఇటు జారిపోతుంది.
తీసారు కదా. ఏ ఇది అట్టుకెళ్ళమ్మా.
అయిపోయింది.
ఆపే.